Mancherial జిల్లా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ కు సికాస Comrade ప్రభాత్ పేరుతో లేఖ విడుదల చేశారు. బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజా సమస్యలు పట్టించుకోకుండా మంత్రి పదవి కోసం చక్కర్లు కొడుతున్నారని సింగరేణి కార్మిక సంఘం ఆరోపించింది. వేమనపల్లి మండలంలోని గ్రామాల్లో వరదలతో ప్రజలు పంటలు మునిగి ఇల్లు కూలి ఇబ్బందులు పడుతుంటే ఎమ్మెల్యే మాత్రం విదేశాల్లో పబ్బులు, క్లబ్బుల్లో ఎంజాయ్ చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే వినోద్ తన వైఖరి మార్చుకోకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. Mancherial జిల్లా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ కు సికాస Comrade ప్రభాత్ పేరుతో లేఖ విడుదల చేశారు. బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజా సమస్యలు పట్టించుకోకుండా మంత్రి పదవి కోసం చక్కర్లు కొడుతున్నారని సింగరేణి కార్మిక సంఘం ఆరోపించింది. వేమనపల్లి మండలంలోని గ్రామాల్లో వరదలతో ప్రజలు పంటలు మునిగి ఇల్లు కూలి ఇబ్బందులు పడుతుంటే ఎమ్మెల్యే మాత్రం విదేశాల్లో పబ్బులు, క్లబ్బుల్లో ఎంజాయ్ చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే వినోద్ తన వైఖరి మార్చుకోకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Sunitha, భారత communist party Singareni coal belt committee Prabhat పేరిట బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ పై లేఖను విడుదల చేయడం అయితే జిల్లాలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆ ఎమ్మెల్యే గడ్డం వినోద్ రోమ్ నగరం తగలబడుతూ ఉంటే పిడేలు వాయించిన ఫాసిస్ట్ నియంత్రణకారు లాగా ఢిల్లీ, బెంగళూరు, అమెరికా అంటూ జిల్లాలో మంత్రి పదవి జల్సాలతో పాటు మంత్రి పదవి వేటిలో నియోజకవర్గాలను పట్టించుకోవడం లేదనేసి ఆ లేఖలోనైతే ఇటు పేర్కొన్నారు. అంతేకాకుండా ప్రజా సమస్యలను గాలి కొదిలి అతని అనుచరులు భూ కబ్జా కోరులను, రౌడీలను, గుండాలను ఎమ్మెల్యే ప్రోత్సహిస్తున్నాడనేసి లేఖలోనైతే పేర్కొంది. అనుచర వర్గం రెచ్చిపోతూ భూ కబ్జాలకు పాల్పడుతున్నా కూడా ఆ ఇంటి నెంబర్లను ఇప్పించే పేరిట లక్షల రూపాయలు వసూలకు పాల్పడుతున్నారనేసి లేఖలోనైతే పేర్కొన్నారు. గత కొద్ది రోజులుగా పూర్తిగా ఇటు జిల్లా వ్యాప్తంగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో వేమనపల్లి మండల గ్రామాల ప్రజలు పూర్తిగా వర్ష ప్రభావంతో ఇటు వరదలు రావడం, పంట పొలాలు కొట్టుకుపోవడంతో పాటు ఇండ్లు కూలిపోయి పూర్తిగా 10 రోజులుగా ప్రభుత్వ సాయం కొరకు ప్రజలు అల్లాడుతున్నా కూడా ఎమ్మెల్యే విందులు, వినోదాలు, షికార్లతో పబ్లు, క్లబ్లు పేర్లతో అయితే ఎంజాయ్ చేస్తున్నాడు తప్ప నియోజకవర్గ ప్రజలను పట్టించుకోవడం లేదని అయితే ఇటు లేఖలోనైతే పేర్కొన్నాడు. ఇప్పటికైనా ఎమ్మెల్యే వినోద్ తన పద్ధతిని మార్చుకోవాలి, ప్రజా సమస్యలను పట్టించుకోవాలనేసి లేఖలోనైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Sunitha.
Right, thank you Srinivas.